బ్రిక్సన్లో మూడో టెస్టు కోసం ఆస్ట్రేలియా తుది జట్టును విడుదల చేసింది. ఇంతకీ ఎవరు జట్టులోకి వచ్చారు, ఎవరు బెంచ్కు పరిమితమైపోయారు, ఇక team India జట్టులో ఎలాంటి మార్పులు ఉంటాయి అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు మీకోసం. గాయం కారణంగా రెండో టెస్టుకు దూరమైన జోష్ హేజల్వుడ్ ఇప్పుడు తిరిగి జట్టులోకి వచ్చాడు. దాంతో అడిలైడ్ టెస్టులో అద్భుత ప్రదర్శన చేసిన స్కాట్ బోలాండ్ను పక్కన పెట్టక తప్పడం లేదని ఆసీస్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ స్పష్టం చేశాడు. గత మ్యాచ్లో బోలాండ్ 5 వికెట్లు తీసి ఆకట్టుకున్నప్పటికీ పూర్తి ఫిట్నెస్లో ఉన్న హెజల్వుడ్ను ప్లేయింగ్ 11లో చోటు ఇచ్చారు. అలాగే తొలి రెండు టెస్టులు విఫలమైనప్పటికీ మిచెల్ మార్ష్, స్టీవ్ స్మిత్ లకు ఆసీస్ జట్టు మేనేజ్మెంట్ మరో అవకాశం ఇచ్చింది. సీనియర్ ఆటగాళ్లపై మేనేజ్మెంట్ పూర్తి నమ్మకంతో ఉందని ప్యాట్ కమిన్స్ చెప్పుకొచ్చాడు. ఇక team India వైపు నుంచి కూడా 1-2 మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. హర్షిత్ రానా, అశ్విన్ స్థానాల్లో ప్రసిద్ కృష్ణ, జడేజా తుది జట్టులోకి రావచ్చని సమాచారం. జడేజా రీఎంట్రీ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక డిసెంబర్ 14న ప్రారంభం కానున్న ఈ మ్యాచ్లో ఇరు జట్లు తమ శక్తి, సత్తా ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మూడో టెస్టులో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. క్రికెట్కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.